మండలం మధిర ఏరియాలో ఉన్నాము. రైతు పేరు గోపి గారు. వీళ్ళు LCH99 విత్తనము మణికంఠ సీడ్స్ మధిర నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం రైతు మాటల్లో ఈ పొలం ఎలా ఉంది, ఆయన విత్తనం ఎలా కొన్నాడు, ఎట్లా పరిచయమైంది విత్తనం, ఆ విషయాలు ఇందాం.
నమస్కారం. పేరు గోపి, కంపలగూడెం మండలం, తునికిపాడు గ్రామం, ఎన్టీఆర్ జిల్లా. నేను ఈ విత్తనం కొత్త వెరైటీ మన మధిరలో రెడ్డి గారు ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు చెప్పారు. అయితే ఫస్ట్లో మా నాన్నగారు వద్దని చెప్పారు. ఎందుకమ్మా ఈ విత్తనం, ఇలాంటి విత్తనాలు వద్దని ఇచ్చారు. బాగుంటుంది ఒకసారి వేసి చూడండి అంటే తీసుకున్నాను. చాలా దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు, కాయ వేస్ట్ కాయ అనేది ఏది లేదు, చాలా తక్కువ ఉంది. ఇక చూడండి, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చేసి ఫుల్గా బాగుందండి. రైతులకు తెలియజేసేది ఏంటంటే, రైతు సోదరులకు తెలియజేసేది ఏంటంటే, నేను వచ్చే సంవత్సరం ఇత్తనం ఎక్కువ మంది రైతులు వేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లా మిర్చి ఒకసారి ఇటు చూపించండి, బ్రాంచెస్ వచ్చి బాగా మిర్చి దగ్గర కాపు, మిర్చి తాలు అనేది లేదండి. తాలు శాతం చాలా చూడండి, క్వాలిటీ కలర్ ఉంది, జంప్ ఉంది. కాయ ఒకసారి చూపించండి, చూపించండి. ఇదిగోండి కాయ చూడండి ఎంత జంప్ ఉందో. వచ్చే సంవత్సరం ప్రతి ఒక్క రైతు వేయాలని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు మీకు ఈ విత్తనం మిగతా విత్తనాలతో పోల్చుకుంటే ఇందులో ఏం బాగుంది?
తాలు శాతం చాలా తక్కువ ఉంది, కాయ క్వాలిటీ ఉంది, కాయ జంప్ ఉందండి.
రైతు సోదరులకు తెలియజేది ఏంటంటే, ఈ సంవత్సరము ఎక్కువ శాతం రైతుల్లో తెగుళ్ళు ఎక్కువ ఉండి తాళవుతుంది. కానీ ఈ LCH99 అనే రకంలో మీరు చూడండి, కాయ ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి.
తాలు శాతం చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ అండి.
మా పొలంలోనే వేరే విత్తనం వేరే వెరైటీ తాలు శాతం ఎక్కువ ఉంది.
ఇప్పుడు మీ అంచనా చూడండి, ఏమన్నా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ రైతులు కాయ కోసినారు. చూడండి ఎట్లా ఉందో ఫ్రెష్ ఆక్. ఈ విత్తనం గొప్పతనం ఏంటంటే ఇది కొంతవరకు ఉడతకు తట్టుకుంటుంది, తెగుళ్ళను కూడా చాలా వరకు తెగుళ్ళు ఎలా వచ్చాయండి మీ పొలంలో?
వెరైటీస్లో ఇబ్బంది, చాలా ఇబ్బందికర. కొమ్మకుళ్ళుడు అని కాయ చాలా మందులు కొట్టినాం. అదే కొట్టినాం, అటు కాయ మచ్చ. LCH99 మైకో.
LCH99 మైకో కంపెనీ. ఓకే,
అసలు నాకు ఈ విత్తనం గురించి కూడా తెలియదు. రెడ్డి అమ్మ రెడ్డి గారు ఒకసారి చూడు, నీకు నచ్చపోతే విత్తనం తీసుకున్నాను. కొత్త వెరైటీ
ఒకసారి ఆ మొక్క చూపించండి,
చూడండి.
ఈ మొక్క చూపించండి, ఆ మొక్క మీద వరకు సోదరులు గమనించాలి. క్రాప్ చూడండి, గన్ చాలా తక్కువ ఈ విత్తనంలో. క్రాప్ సెట్టింగ్ చూడండి, ఇప్పుడు కింది ఇప్పుడు ఆయిల్ కూడా ఏరుతున్నాడు. మీరు లేబర్ కూడా చూడండి, లేబర్ 50 మంది కాయలు ఏరుతున్నారు. అయినా కూడా మీరు చూడండి ఫ్లవరింగ్ ఎట్లా ఉంది. రెండు క్రాప్స్ సెట్ అయినా కూడా మీకు ఫ్లవరింగ్ చూడండి. రైతులు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఫ్లవరింగ్.
ఒక్క మొక్క కూడా మీకు ఎక్కడ బొబ్బ కానీ, ముడత కానీ, నల్లి కానీ లేదు. మీరు చూడండి, పొలం అంతా చూపిస్తున్నా నేను. మీరు ముఖ్యంగా చూడండి, రెండు క్రాపులు పడ్డా కూడా ఫ్లవరింగ్ ఎలా ఉంది చూడండి. బ్రహ్మాండమైన ఫ్లవరింగ్ ఉంది. మొక్క ఎదుగుదల చాలా బాగుంది. ముడతను చాలా బాగా తట్టుకునే రకమేనండి ఇది. ఎట్లా సైడ్ చూడండి, మూడో స్టెప్ కాయలు మీరు చూడండి. గోపి గారు, రైతుల వారీగా మీ అనుభవం, ఇట్లా కాస్తే ఎంత దిగుబడి రావచ్చు?
చెప్పండి. మా నాన్నగారికి ఇట్లా అంచనా ప్రకారం 30 పైన వస్తుందని మా నాన్నగారు అంచనా అండి.
నాన్నగారు అంచనా.
అవునండి, మా నాన్నగారే వ్యవసాయం చూసుకుంటారు.
ఇప్పుడు పొలంలో ఎంతమంది లేబర్కి వస్తున్నారండి?
50 మంది.
ఏముంది?